జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
చెప్పు, ఇట్లా విజయవాడ పోతున్నాం.
జనవరి ఐదు రాష్ట్ర వ్యాప్తంగా విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్ మరియు సమరసత సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న హైందవ శంఖారావం అనే భారీ బహిరంగ సభకు మనం హిందూ సమాజం అంతా తప్పకుండా కదలి వెళ్ళాలి. దానికి సంబంధించి డిసెంబర్ ఒకటో తారీఖు నంద్యాల జిల్లాలో డెబ్బై ఒక్క సంఘ మండలాల్లో ఈ హిందూ ఆత్మ హిందూ సమ్మేళన కార్యక్రమం ఉంది. బేతంచెర్ల మండలం కేంద్రంగా బేతంచెర్ల పట్టణంలో శేషారెడ్డి ఉన్నత పాఠశాలలో సాయంత్రం నాలుగున్నర గంటలకు జరిగే హైందవ హైందవ శంఖారావం సంబంధించిన ఆత్మీయ సమ్మేళనానికి బేతంచెర్ల మండల ప్రజలందరూ హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మనం ఐదో తారీఖు విజయవాడకు ఎందుకు పోవాలి, దానికి సంబంధించిన పెద్దలు వచ్చి చెప్పడం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి తప్పకుండా హాజరు కావాల్సిందే మనవి.
జై జై.